భక్తులందరికీ హరే కృష్ణ. కార్తీక పూర్ణిమ సమాప్తమైనది. కార్తీక మాసం అంటే నియమ సేవ దామోదర మాసం సమాప్తమైనది. కార్తీక మాసం తర్వాత మార్గశీర్ష మాసం ఆరంభమైనది. అంటే నిన్నటి నుండి నవంబర్ 6 నుంచి ఈ యొక్క మార్గశీర్ష మాసం ఆరంభమైనది. ఉత్తర భారతీయులు ఒక 15-20 రోజులు ముందుగానే వారికి ఆరంభమవుతుంది. నిజానికి మన యొక్క ధనుర్మాసం ప్రత్యేకంగా దక్షిణ భారతదేశంలో ధనుర్మాసం రూపంలో మనం జరుపుకుంటాము ఈ యొక్క మార్గశీర్ష మాసాన్ని. డిసెంబరు 16వ తేదీ నుండి ఆరంభమై జనవరి 14, 15 వరకు కూడా ఒక నెల రోజుల పాటు ధనుర్మాస వ్రతం మనం చేస్తాము. ఈ ధనుర్మాస వ్రతంలోనే ఆండాళ్ అమ్మవారు ప్రసాదించిన తిరుప్పావై గురించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క శ్లోకం గురించి మనం చెప్పుకుంటాం. సరే, ఈ కార్తీక మాసం అయిపోయింది. ఈ కార్తీక మాసం తర్వాత అంటే ఇప్పుడు ప్రస్తుతం మార్గశీర్ష మాసం ఆరంభమైంది. నిజానికి నవంబరు 20 తేదీ వరకు కూడా తెలుగు పంచాంగం ప్రకారం నవంబర్ 20వ తేదీ వరకు కూడా ఈ కార్తీక మాసం జరుగుతూ ఉంటుంది. సరే, ఈ మార్గశీర్ష మాసం దీని యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ విషయం గురించి ఈరోజు చెప్పుకుంటాం. ధర్మరాజు పాలన వరకు కూడా మార్గశీర్ష మాసంలోనే సంవత్సరం యొక్క ఆరంభం జరిగేది. అందుకే మార్గశీర్ష మాసాన్ని అగ్రాయనం అని అనేవారు. అగ్ర అయనం, అయనం అంటే సంవత్సరం, అగ్ర అంటే మొదటి సంవత్సరం, మొదటి నెల, సంవత్సరానికి మొదటి నెల. మార్గశీర్ష మాసాన్ని మొదటి నెలగా లెక్కించేవారు ఇంతకుముందు రోజుల్లో. తర్వాత విక్రమాదిత్యుడు పరిపాలించడం మొదలుపెట్టినప్పటి నుంచి చైత్ర మాసాన్ని సంవత్సరానికి మొదటి నెలగా లెక్కించడం ఆరంభించారు. సరే, ఈ మార్గశీర్ష మాసం స్వయంగా భగవంతుడు భగవద్గీతలో 10వ అధ్యాయంలో 35వ శ్లోకంలో అంటున్నారు, మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. మాసాలలో నేనే స్వయంగా మార్గశీర్ష మాసాన్ని, అలాగే ఋతువులలో కుసుమాకర అంటే వసంత ఋతువుని నేనే అని అంటున్నారు. ఒక్కొక్క ఋతువుకి 2 నెలలు చొప్పున మొత్తం 6 ఋతువులకి 12 నెలలు.
సరే, ఇప్పుడు శరదృతువు అయిపోయింది. శరదృతువులో ఆశ్వయుజ మాసము అలాగే కార్తీక మాసం, ఈ రెండు మాసాలు కలిపితే శరదృతువు. ప్రస్తుతం హేమంత ఋతువు ఆరంభమైంది. అంటే మార్గశీర్ష మాసము అలాగే పౌష్యమాసం, ఈ రెండు కలిపితే హేమంత ఋతువు. సరే, మార్గశీర్ష మాసంలోనే ఈ మాసంలోనే గోపికలు కాత్యాయని వ్రతాన్ని ఆరంభించారు. ఈ యొక్క లీలల్ని అనుకరిస్తూ ఆండాళ్ అమ్మవారు ధనుర్మాస వ్రతాన్ని ఆరంభించారు. ఒక నెల రోజుల పాటు జరిగే ఈ యొక్క ధనుర్మాస వ్రతం ఆండాళ్ అమ్మవారు ఈ గోపికల గురించి విన్నారు. వినడంతో ఆవిడ కూడా అనిపించింది, నేను కూడా గోపికల్లాగానే వ్రతం చేస్తాను. స్వయంగా రంగనాథుడిని తన భర్తగా పొందడానికి వ్రతం ఆరంభించారు. ఈ యొక్క వ్రత విశేషాల గురించి తిరుపావై రూపంలో మనకి అమ్మవారు ప్రసాదించారు. మనం డిసెంబర్ 16వ తేదీ నుండి ధనుర్మాస వ్రతం మొట్టమొదటి రోజు నుండి మొదటి పాసురం నుండి 30 రోజుల్లో 30 పాసురాల గురించి మనం చెప్పుకుంటాం. సరే, ఈ మార్గశీర్ష మాసం ఆరంభమైంది. ఈ మార్గశీర్ష మాసంలోనే గోపికలు అద్భుతంగా కృష్ణుణ్ణి తమ భర్తగా పొందడానికి వ్రతం చేశారు. దశమ స్కందంలో 22వ అధ్యాయంలో మొదటి శ్లోకం నుండి శుకదేవ గోస్వామి వర్ణిస్తున్నారు గోపికలు ఈ మార్గశీర్ష మాసంలో ఎలా వ్రతం చేశారు. శ్రీ శుకోవాచ హేమంతే ప్రథమే మాసి నందవ్రజ కుమారికా చేరుర్ హవిష్యం భుంజాన కాత్యాయన్యర్చన వ్రతం. హే పరీక్షిత్ మహారాజ్, ఈ హేమంత ఋతువులోనే అంటే మొదటి మాసంలో మార్గశీర్ష మాసంలోనే నందగోపికలు గోపకన్యలు కేవలం హవిష్యాన్నం మాత్రమే స్వీకరించి వ్రతం చేశారు. హవిష్యాన్నం, అన్నము, పెసరపప్పు, కాస్త నెయ్యి, ఈ మిశ్రితమైన ఆహారాన్ని హవిష్యాన్నం అని అంటారు. హవిష్యం అంటే హోమంలో ఉపయుక్తమైన ఆహారం, దాన్ని హవిష్యాన్నం అని అంటారు. ఈ విధంగా కేవలం హవిష్యాన్నం మాత్రమే స్వీకరించి ఆహార నియమాల్ని పాటిస్తూ గోపికలు కాత్యాయని వ్రతాన్ని ఆరంభించారు. ఈ మార్గశీర్ష మాసంలో ఒక నెల రోజుల పాటు వారు వ్రతం చేశారు.
ఇంకేం చేసేవారు? ఆప్లుత్యాంబసి కాళింద్య జలాంతే చోదితేరునే కృత్వా ప్రతికృతం దేవి ఆనర్చుర్ నృప సైకతి. అరుణోదయ కాలంలోనే వారు స్నానం చేసేవారు. అంటే బ్రహ్మముహూర్తానికి ముందుగానే నిద్రలేచి అందరూ పేరు పేరు చొప్పున అందరినీ ఒక్కొక్కరిని పిలుచుకొని అందరూ గోపికలు అందరూ కలిసి యమునా నది ఒడ్డుకు వెళ్ళి యమునా నదిలో స్నానం చేసేవారు అరుణోదయ కాలంలో. తర్వాత ఆ యమునా నది ఒడ్డుకి వచ్చి ఇసుకతోటి దుర్గాదేవి యొక్క మూర్తిని తయారు చేసి ఆవిడ్ని వివిధ రకాల పూజా ద్రవ్యాలతోటి పూజించేవారు ఈ గోపికలు. పూజించి వారు ఏం కోరేవారు అమ్మవారిని? కాత్యాయని మహామాయే మహాయోగిన్యదీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః ఇతి మంత్రం జపంత్యస్తా పూజాం చక్రు కుమారికా. వారు కేవలం దుర్గాదేవిని ప్రార్థించేవారు, ఈ కాత్యాయని దేవిని ప్రార్థించేవారు. ఏం ప్రార్థించేవారు? అమ్మా, నందగోప సుతం దేవి, శ్రీ నందమహారాజు యొక్క కుమారుడు శ్రీకృష్ణుడే మాకు పతి రూపంలో లభించేటట్లుగా మమ్మల్ని అనుగ్రహించు అంటూ వారు అమ్మవారిని పూజించేవారు. నందగోపసుతం దేవి పతిమ్మే కురుతే మమ ఇతి మంత్రం. వారి మంత్రం ఇదేనమాట. ఏదో విధంగా నందమహారాజు యొక్క కుమారుడు శ్రీకృష్ణుడు మాకు పతి రూపంలో లభించుగాక అంటూ వారు ప్రార్థించారు. ఈ మార్గశీర్ష మాసం ఈ నెల రోజుల పాటు వారు వ్రతం చేశారు. కేవలం హవిష్యాన్నం ఒంటిపూట ఒక్క పూట మాత్రమే తీసుకొని అరుణోదయ కాలంలోనే యమునా నది స్నానం చేసేవారు. ఈ విధంగా ఒక నెల రోజుల పాటు ఈ మార్గశీర్ష పౌర్ణమి రోజే కృష్ణుడు వారిని అనుగ్రహించడానికి వచ్చి వారికి దర్శనమిచ్చారు. వస్త్రహరణం అంటే వారి యొక్క అజ్ఞానాన్ని తొలగించారు. అజ్ఞానాన్ని తొలగించి వారు కాత్యాయని అమ్మవారిని కోరిన వరాన్ని వారికి అనుగ్రహించారు స్వామి. ఈ గోపికలు అనుసరించిన విధానాన్ని దక్షిణ భారతదేశంలో శ్రీవిల్లిపుత్తూరు అనే ఒక ఊర్లో స్వయంగా అమ్మవారే, లక్ష్మీ అమ్మవారి యొక్క అంశే ఆండాళ్ అమ్మవారి రూపంలో ప్రకటమయ్యి గోపికలను అనుకరిస్తూ ధనుర్మాస వ్రతాన్ని ఆరంభించారు. ఆవిడ కూడా నెల రోజుల పాటు కొనసాగే ఈ యొక్క ధనుర్మాసంలో రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున 30 పాసురాల్ని అమ్మవారు మనకి ప్రసాదించారు. ఆండాళ్ అమ్మవారు ప్రసాదించిన ఈ యొక్క 30 పాసురాలే, ఈ యొక్క 30 పాసురాలనే తిరుప్పావై అని అంటారు. ఈ నెల రోజుల పాటు గోపికలు వ్రతం చేశారు. హేమంతే ప్రథమే మాసి నందవ్రజ కుమారిక. ఈ హేమంత ఋతువులోనే, ఈ హేమంత ఋతువుకి ఈ మార్గశీర్ష మాసం అలాగే పౌషమాసం 2 మాసాలు కలిపితే హేమంత ఋతువు. కనుక మనం కూడా లక్ష్యం భగవంతుడు, భగవంతుడిని పొందడానికి ప్రతిరోజు, ప్రతి నెలలో, ప్రతి సమయం, ప్రతి క్షణం కూడా భగవంతునికై కేటాయించాలి. భగవంతుని చరణ కమలాలే మనకి లక్ష్యంగా మనం ప్రతి క్షణాన్ని వినియోగించాలి. ఈ వినియోగించడం కోసమే ఈ వ్రతాలు, నియమాలు, పండుగలు ఇవన్నీ కూడా. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.